నేను ఆయన పాస్టరా ఏమన్నా నువ్వు పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో ప్లాస్టర్ అని పెడితే బరా బర్ సెట్ అవుతుంది అనేది అయితే రీసెంట్ గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా అయితే కొంతమంది చంపేశారు యాక్సిడెంట్ అయింది అంటారు ఏం చెప్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా యాక్సిడెంట్ అయితే కాలేదు మా హిందువులే దాన్ని పడిచేసారు ఎందుకని అట్లా చెప్తున్నాం మరి ఎన్న అట్లా చంపడం తప్పు కదా తప్పే లేదు బ్రో నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతాను అట్లా ఉంటాది మరి అందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రనుకో మేము ఊరుకుం అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతది నిజంగా కావాలని చంపారు అంట ఆ తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ హుండేలా మాట్లాడితే చంపుకుంటే

ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు ఐఎమ్ సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ